దేవుని బిడ్డలారా, ఈ దినము మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని ధ్యానిద్దాం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ప్రయాసపడి భారం మోస్తున్న వారులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని యేసు ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. నిజంగా మానవుని జీవితంలో అనేకమైన భారాలను మోస్తూ జీవిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అనేకమైన బాధలు, కష్టాలు, వేదనలు, ఆలోచనలు, తలనొప్పులతో మనిషి దేవుని బిడ్డలారా సతమతమైపోతూ ఉన్నాడు. ఎటు పోవాలా, ఏం చేయాలా, ఎటు తోచని పరిస్థితిలో జీవిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుని దగ్గరకు వచ్చినట్లయితే ఆయన ప్రయాసపడుతున్న ఆ భారములన్నీ కూడా తీసివేస్తానని యేసు ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, వారు ఎవరైనా సరే యేసు ప్రభు దగ్గరకు వస్తే ఆ భారాన్ని తీసివేసి తన శాంతిని, తన సమాధానమును, తన విశ్రాంతిని ఇస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కొంతమంది రాత్రులు నిద్రపోకుండా ప్రయాసపడుతూ ఉంటారు. కొంతమంది ఆర్థిక ఇబ్బందులతో ప్రయాసపడుతూ ఉంటారు. కొంతమంది దేవుని బిడ్డలారా మరి జీవించడానికే ప్రయాసపడుతూ ఉంటారు. ఎన్నో విధాలైన ప్రయాసాలను మనం ఈ లోకంలో చూస్తూ ఉన్నాం. ఏ ప్రయాసమైనా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఏ ప్రయాసమైనా దేవుడు తీసేయలేడు అనేది ఏదీ లేదు. ఆయనకు సమస్తం సాధ్యమే. కాబట్టి దేవుని యొద్దకు వచ్చినట్లయితే దేవుడు నీ భారమును తీసివేసి నీకు విశ్రాంతి కలుగజేస్తాడు, నీకు నెమ్మదిని కలుగజేస్తాడు, ఎంతో ఆశీర్వాదకరమైన జీవితాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడు అట్టి కృప అనుగ్రహించునుగాక. ఆమేన్.